హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే చిక్కుడుకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే ఈ చిక్కుడుకాయల్ని నైట్ అయితే ఒలిసేసి పెట్టేసేసుకున్నానండి. మార్నింగ్ అయితే లేట్ అయిపోయిద్దని చెప్పేసి. వీటిలో అయితే బాగా పురుగుంటాయి కదా, అందుకని చెప్పేసి దేనికి దానికి సపరేట్ అయితే చేసేసుకున్నాను. విత్తనాలు కూడా సపరేట్గా వేసేసాను దాంట్లోనే. ఈ విధంగా ఒలిసినాక ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసేసేసాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసుకొని కుక్కర్ అయితే పెట్టేసేసుకోవాలి. కుక్కర్ పెట్టేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక తాలింపు గింజలు అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం పచ్చిపప్పును కూడా వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కుక్కర్లో చేయటం వల్ల కర్రీ అయితే వెంటనే అయిపోయిద్దండి, ఎక్కువ టైం కూడా పట్టదు. మార్నింగ్ లంచ్ బాక్సులు చేసేటప్పుడైతే ఈ విధంగా కుక్కర్లో చేసుకుంటే వెంటనే అయితే అయిపోయిద్ది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తాలింపు అయితే వేగినాక మనం ముందుగా కట్ చేసేసుకున్న ఆనియన్స్ టమాటాను అయితే యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ టమాటాను యాడ్ చేసినాక ఒకసారి అయితే కలిపేసుకోవాలి. నేను ఒక్కొక్కసారి అయితే టమాటాలు యాడ్ చేయకుండా ఓన్లీ ఆనియన్స్ చిక్కుడుకాయతో చేస్తానండి. ఇప్పుడు మనం ముందుగా ఒలిసి పెట్టుకున్న చిక్కుడుకాయలను కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా చిక్కుడుకాయలను కూడా వేసుకున్నాక ఒకసారి అయితే కలిపేసుకోవాలి. చిక్కుడుకాయ బెల్లం కర్రీ కూడా చాలా బాగుంటుందండి. నేను ఒక్కోసారి ఒక్కొక్క విధంగా అయితే చేస్తాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. ఇవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఈ విధంగా అయితే కలిపేసేసుకోవాలి. మార్నింగ్ అయితే చలి ఎక్కువగా ఉంటుంది కదండి, అస్సలు లెగవాలనిపించట్లేదు. ఇంకా మార్నింగ్ లంచ్ బాక్సులు ఉంటే తప్పదు కదండి, మార్నింగే లెగవాలి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం టీ తాగే గ్లాస్ తోటి ఒక గ్లాస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేశాక ఒకసారి అయితే కలిపేసుకోవాలి.
ఇప్పుడు మనం కుక్కర్ అయితే లిడ్ పెట్టేసేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేసుకోవాలి. చూసారు కదా, మూడు విజిల్స్కే టమాటా చిక్కుడుకాయ అయితే బాగా ఉడికిపోయింది. ఇంకొంచెం వాటర్ ఏమన్నా ఉన్నట్టు అనిపిస్తే ఒక టూ త్రీ మినిట్స్ అయితే మగ్గ పెట్టుకుంటే సరిపోతుంది. అంతేనండి, చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే కుక్కర్లో ఈజీగా అయితే మనం చేసుకోవచ్చు ఈ విధంగా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.